అనంతపురం జిల్లా గుత్తి మండలం వన్నెదొడ్డిలోని పొలాల్లో కేబుల్ వైర్లు, మోటార్లు, స్పింక్లర్ను ఎత్తుకెళ్లే దొంగలను రైతులు పట్టుకుని దేహశుద్ధి చేశారు. రంగస్వామి, కుల్లాయప్ప పొలాల్లో కేబుల్ వైర్లను ఎత్తుకెళ్తున్న ఇద్దరు దొంగలను రైతులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. 2 నెలలుగా కేబుల్ వైర్లు, మోటార్లు ఎత్తుకెళ్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
కేబుళ్ళు, స్ప్రింక్లర్లు ఇట్లా ప్రతి ఒక్కటి ఎత్తకపోతానే ఉన్నారు. ఈ బాధలు మేము ఎన్నాళ్ళు భరించాలో చెప్పు. ఈ పొద్దు ఒక్కరు దొరికినారు. స్టార్టర్ పెట్టెలు అయితే మావే 4 పెట్టెలు పోయినాయి. ఇట్లా ప్రతి ఒక్క రైతువి పోతానే ఉన్నాయి. ఇప్పుడు పంటలు పండక నాశనం అయిపోయి మేము చచ్చిపోతుంటే ఇట్లా దొంగలది ఇదొక సమస్య. ఎన్ని రోజులని మేము భరిస్తాం సార్? దయచేసి మాకి ఇంకొకసారి ఇట్లా దొంగలు ఎవరు ఏం చేయకోకుండా కాపాడతారని మేము విన్నవించుకుంటున్నాం సార్.
ఈరోజు పట్టుకున్నారా అన్న వాళ్ళని మీరు?
ఈ రోజు దొరికినారు సార్ వాళ్ళు ఇద్దరు.
ఏ ఊరు వాళ్ళు?
ఊరు చెప్పలేదు సార్. పోలీసు వాళ్ళకి ఈ పొద్దు పట్టించినాం వాళ్ళని గుంటకల్లని చెప్తున్నారు కానీ ఎవరనేది తెలియదు. ఒకరిద్దరు అయితే చేయడం లేదు సార్. 400 అడుగుల్లో ఉండే కేబుల్ని కానీ బయటికి తీస్తున్నారు. 400 అడుగుల్లో ఉండే మోటార్కు ఉండే కేబుల్ ఒక మీటర్ 200, 250 రూపాయల వరకు పడుతుంది. ఎన్నిసార్లు మేము కొనుక్కొచ్చుకోగలుగుతాం సార్? ఇట్లాంటివి ఇంత ఘోరంగా రైతుని అన్యాయం పరం చేస్తే మేము ఎట్లా బతుకుతాం సార్? పంటలు పండేదే పండి పండగ చచ్చిపోతున్నాము. ఇట్లా బాధలు పెడితే ఎన్ని రోజులను భరిస్తాం సార్? దయచేసి ప్రతి ఒక్కరు మా మీద దయ ఉంచి రైతుల్ని కాపాడతారని కోరుకుంటున్నాం సార్. ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. పోలీసు వాళ్ళకి, విలేకరులకి, ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం సార్.